లేకపోతే ఉంటావా అనుకుంటున్నావా చెప్పు నేను లేకపోతే నువ్వు అనుకుంటున్నావా నలుగురు మగాల ముందు అంతకంటే వద్దు వివరణ చూసుకో సింపుల్గా లేదు డబ్బులు కూడా ఆస్తి పది కోట్లు అంటావా డబ్బల్ ఉన్నాయి మన దగ్గర డబ్బల్ నేను లేకపోతే వాడికి అదే లేదు ఆ నమ్మకమే నీకుంటే లేదా హే మన లేకపోతే వాడికి అనవసరం మనకి ఏది ఉంటా మనకు అనవసరం అవసరం అది నమ్మితే సరే నాది పక్క ఏటే నీ అమ్మాయి నాన్న ఆ బయలు కష్టపడించాడు ఆ బయలు కష్టాజితం ఉంది అద్దరి కోసం కాదు అది నమ్మతేసుకొని పడుకో వీళ్ళు తీసుకుని వెళ్ళి అవసరండా ఎవడ కష్టాజితం కూడా ఎల్లు పడుకో కార్తీక్ ఒకసారి సోనీ బాబేటా ఫోన్ బా ఒకసారి పాడు కదా షేర్ పడుకుంటున్నారా తమ్ముడు చూసి చదువుకు ரமோன் தான் narrator தா தமிழ் ஆ யம சொல்ல இயேசு எவரே நடு we are example producer எவரே சீனிஷ் பாபா காடு எவரே ரமோன் ராவ் பேசக்கி நீ சொன்னா நான் உனக்கு சொல்ல بقولா சட் டாகை சொல்றதுக்கு right now i soul madam now right now சொல்ற

चोड़ो अन्नपदस से सिनेमा एंट्री नावर एंट्री ये धीरे इकडे वडी सेकंड सेकंड से ये बल्ले बल्ले मजा ओय आता था ओय हेलो हेलो ఉంటే పంపించమని ప్లీజ్ నాకు ఒక మగాడు కావాలని ఉన్నాడా నా చింటూ బ్రో నమ్మితే ఓకే బ్రో ఒక మగాడు కావాలి సార్ ప్లీజ్ ఒక మగాడు కావాలి నాకు అంటే వీడి వీడి ఇల్లు ఆస్తి ఇది అన్నపూర్ణ చూడేసి వెళ్తా ఇప్పుడు నాకు నా చింటూ కావాలి నాకు నా చింటూ ధైర్యం వాడు ఏం చేస్తే వాడు నేను చేసిన వాడు నాకు నా చింటూ నా ఫ్రెండ్ నా పక్కన ఉంటాడు నా ఫైటింగ్ కి మిగతా నా గొడవలు పక్కన పెట్టేద్దాం ఇప్పుడు నాకు నా చింటూ అవసరం ఒకసారి చింటూ పిల్ల కాల్ చేయమని ప్లీజ్ ఇక్కడ రెస్పాండ్ అయ్యాడు నలుగురు మగాళ్ళ ముందు చలిజీగా పాడాడు అలా కాదు సాయి ఇంకా ఇక్కడ ఉండాలి నాకు ఇవి ఇల్లు ఇంకేం వద్దు ఇక్కడే ఉన్నా వెళ్ళలే నేను గలీజులు నలుగురు మగాల ముందు ఒక పాట పాడంటే అంటే కావాలన్న అందరు నలుగురు మగాల ముందు గలీజ్ పాట పాడిన ఒకసారి చెప్పాను కాల్ చేయమనవా ప్లీజ్ ఇప్పుడే ప్లీజ్ నెంబర్ చేయలేక నీకు చేసాన లేదు నువ్వు నన్ను కూడా అనుకుంటావా చెయ్యి చెయ్యు అంటే మరి ఏం చెయ్యాలి ఇప్పుడు నేను ఏం చేయాలి ఇప్పుడు నేను అంటే ఇప్పుడు హైదరాబాద్ లో లేవు కదా అన్నపూర్ణ స్టూడేస్ తీసుకెళ్ళడానికి అన్నపూర్ణ స్టూడేస్ తీసుకెళ్ళాలి నన్ను అన్నపూర్ణ స్టూడెంట్స్ తీసుకెళ్ళి నాగార్జున ఇలా కొట్టాలి హలో ఏంట్రా బ్రోగి అంటున్నావు నా సాయి ప్లీజా మీట్లో పెట్టని బస్ తగ్లో పెట్టిపోతే రాస్తారు పదమూడేళ్ళ కు హలో చింటూ మీద మోజు పడి వాడి పేరు అట్లా హైదరాబాద్ లో ఉన్నాడు కావాలి అన్నపూర్ణ కి వెళ్ళాలి రాస్తారు పెట్టే అంటే సింపుల్ హలో నలుగురు మగాల ముందు పాట పాడుతున్నాడు ఓకే చింటూ అని రాదు నలుగురు ఎందుకు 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 అంటే ఇంకో నువ్వు కాకుండా చింటు కావాలి అనుకుంటున్నావా నన్ను తీసుకెళ్ళలేవా సాయి కొంపలో పెట్టి నన్ను నన్ను మగాల ముందు నన్ను కాటపాడ కావాలి ప్లీజ్ నన్ను తీసుకెళ్ళువా నన్ను అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళాలి నేను చింటూరు ఎందుకన్నా అంటే హైదరాబాద్ లో ఉన్నాడు అన్న నాకు మిగతా ఏమీ లేవు రా మిగతా ఏవి ఏమీ లేవు ఓకే మిగతా అవన్నీ వదిలేస్తా క్షమించేస్తా ఎక్కడున్నా దా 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 సాయి మీద అందరికీ ఎక్కడున్నావు ఎక్కడున్నావు సాయి ఎక్కడున్నావు ఎక్కడున్నావు సాయి జూలియర్స్ రా నా స్వామి రంగా నా స్వామి రంగ సినిమా ఎవరిదది ఎవరిదది డైరెక్టర్ ఎవడో నాకు తెలియదు కానీ నాగార్జున అంట బిగ్ బాస్ అంట వాడు వాడిచ్చేదేంటి ఒక ఉమెన్ నేను చేసుకుంటా నేను చేస్తా దయచేసి నన్ను ఒక ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ తీసుకెళ్ళవా సాయి ప్లీజ్ నన్ను అన్నపూర్ణ స్టూడెంట్స్ తీసుకెళ్ళవా ప్లీజ్ ఫోన్ పెట్టాను అన్నపూర్ణ స్టూడెంట్స్ వరకు తీసుకెళ్ళు రాగా ఉన్నాడు నన్నున్నాడు ధైర్యం ఏంటి కదా వాడి ఇంట్లో ఉండి వాడి ఇంటికి వాడి బండి పెట్టి వాడికి గుడ్డు పెట్టి ఈ రోజు దాకా నోరు ఎత్తలేదు నీ మీద చింటు మీద మిగతా అందరి మీద తిరుస్తున్నానే అన్నున్నాడు సురేష్ కి తీసుకెళ్ళు ప్లీజ్ తీసుకెళ్ళు నా కోసం తిరిగి ఏమైనా చేస్తే ఇదొక్కటే ఎంతమంది చూపుతున్నా నా చూపిస్తుంటే వాడు ఏం అవ్వట్లేదు వాడికి ఎవడు చూపిస్తున్నాడు లైఫ్ లో ప్రపంచంలో ఎంత మంది మగాళ్ళు ఉండని లేకపోతే లేకపోయి వాడి మన వాటితో ఎవడు పడుకోడు పడుకోను నలుగురు మగాల ముందు పాట పెట్టి నా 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 ముందు పాడతాడు పాట పాడమంటే ఎంత ఎంత తగ్గించి ఎంత ఓర్చుకొని ఉంటుంటే అన్నపూర్ణ స్టూడెంట్స్ ముందుకే తీసుకెళ్ళాలి నా ఫేస్బుక్ లేదు నా దగ్గర ఫిఫ్టీ థౌసండ్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఉండే ఫైవ్ టెన్ థౌసండ్ ఖర్చు పెట్టా అండ్ దెన్ టెస్లా అవ్వాలి అన్నని కొనుక్కున్నా తమ్ముడిని అండ్ ఎయిటీన్ థౌసండ్ ఉండే అది అంటే నాది తప్పు సాయి అంటే నేను బడదెక్కించిన కదా నేను నిన్ను వాడుకోలేక చింటుని వాడుకోలేకొని ఇంట్లో పడుకున్నాను కదా అది నా తప్పు ఈయన కొడుకు వచ్చి నలుగురు మగాళ్ళ ముందు పాట పాడతాడు అలాంటి పాట నా కోసం డెడికేట్ చేయమంటే నన్ను ఇద్దరి కలపంటే బాగుండేదే నా సాయి నన్ను అనుకునే దాన్ని రావా ప్లీజ్ రావా ప్లీజ్ ప్లీజ్ రామ్ రామ్ నాగించారు కాదు కాదు ఎవడో మాట్లాడుతా అసలు ఇప్పుడే తీసుకెళ్ళు ప్లీజ్ ఏ డైరెక్టర్ గాని ఏ ప్రొడ్యూసర్ గాని నిన్ను మాట్లాడతా ప్లీజ్ నలుగురు మగాల ముందు గాలిసి పాడరు నాయీ ఎవరా మగాలొచ్చావ్ ఎవకినారో అర్థంనవ్వనట్లు ఎవడు ముందున గాని అంత గాలి ఎలా పాడుతారు నాయీ ఎవడైతే ఏంటి మగాల ముందు పాడతాయ సాయి ఎలా పాట ఉన్నారు ఎవడైతే ఏంటి పాడినోడు ఇంపార్టెంటా నీకు పాడు పాడాల్సిన వాళ్ళు ఇంపార్టెంటా జాలి నన్ను అవమానించిన కూడా ఇంపార్టెంట్ రా ఈ పన్నెండు ఏళ్ళు పదమూడు ఏళ్ళు నాకు ఎవడి కావాలి ఇప్పుడు ఇల్లు ఎవడికి కావాలి ఇప్పుడు ఇల్లు విడి సినిమా విడి సినిమా విడి సినిమా రావా ప్లీజ్ ఒక్క రోజు రాత్రికి నా పక్కన ఉండవా ప్లీజ్ ఒక్క రాత్రికి ప్లీజ్ నేను వస్తా ఎక్కడున్నా చెప్పు నియస్తా వన్ను వన్నునాడు బొమ్మలకి బొమ్మైతే తో చిందు నడరేదో ఇప్పుడే తీసుకుందాలి నాకు చిల్బిన్ తీసుకుందానా తీసుకుని రానా మాట తీసుకొని రానా ఏదన్నా దాన్ని ప్లీజ్ దీని నుంచి బయట నాకు నమ్మల్ని కాల్ చేయలేదు నేను మెసేజ్ చేశాడు పడేస్తా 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 ఎవడేమండు అసలు మీ వాయిస్ ఏంటి ఫుల్ టూ స్పీడ్ లో అనిపిస్తుంది టూ ఎయి స్పీడ్ లో అనిపిస్తుంది ఒకసారి ఇంటూ కాల్ కల ప్లీజ్

ఏమన్నారో నలుగురు మగాల ముందు ఏమన్నారో నలుగురు మగాల ముందు కొట్టి దగ్గర దెబ్బ కంటే ఎక్కువ కార్తీక్ దెబ్బ సిద్ధికాలకి వెళ్ళగ కొట్టాలా ఈ రోజుకి మూడు రోజులు అయింది అలా చెప్పి అయిపోయాను నన్ను వదిలేసి నా బతు బతుకుతూ ఉంటే కార్తీక్ ఏమనుకోకపోతే పని సిగరెట్ తెచ్చా ప్లీజ్

కట్ చేయకు ప్లీజ్ కట్ చేయకు కట్ చేయకు కొంచెం ఏం తగ్గితే పాట పాడతాడు చెప్పు నువ్వు చెప్పుకోండి చేశాను నీతో నేను చేశాను ఏం డిస్కస్ చేయకుండా అడిగిన క్వశ్చన్ అంటే నీకు అర్థమైంటదిగా నువ్వు చెప్పుకోండి మగాడిదేగా ఇటు చూడు ఏం ఏమనిపించింది పాట ఎందుకు ఆ పాట ఆ పాట దేని అక్కడ చెప్పు వన్ మ్యాట్ పెట్టారు తినేసి ఇప్పుడు ఉంటా వస్తావు రాదు పెట్టేసి తినేసి హలో ఏం లేదు నలుగురు మగాల ముందు రాజు గెలిసి పాట పాడాడు అంటే ఇట్లా గురించి మూసుకోర నువ్వు నేటి దేవతలు పాట నువ్వు మా ఊరి వాళ్ళ వెళ్దామని పాడా చెప్పు నువ్వు చెప్పురా చెప్పు ఏ పాట పాడి చెప్పు పాట పాడు ఏ పాట పాట చెప్పుడు చెప్పు పాట చెప్పు లైన్ చెప్పు లైన్ చెప్పు లైన్ లై పాట చెప్పు లై ఆగు ఒక సెకండ్ ఆగు లైన్ చెప్ప చెప్పా పాడని చెప్పు పాట తొందరగా గొంతు బాగలేదు చెప్పు చెప్పు పాట పాడుతరలేదు ఎంతమంది హలో ఏం కాలేదు ఎక్కడున్నా ఇంట్లో ఏం లేదు అంటే నేను ఇంట్లో వీక్స్ లో ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్తుంది అనమాట అంతే అంటే ఇది ఎవరో ఇల్లు కదా అందుకు లేదే ఎవరో ఎవరో అందరి క్లాసెస్ వస్తే వాళ్ళ ముందు అనమాట పాట పాడు అంటే ఆ పాట పాడాడు అదే అందుకే ఇప్పుడు నేను కొట్టి చూపించలేక నా డాష్ నేను సాయికి ఫోన్ చేసి ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి చేసా ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి నేను నేను ఇప్పుడు సాయిని తీసుకొని అన్నపూర్ణ స్టూడెంట్స్ కలిస్తా వాడు నా సాఫీ రంగం కాదు వాడు అమ్మ ఉయ్యాల చంపాల నుంచి మొత్తం అన్ని తీస్తా హెబ్బపాటలు ఏంటా రీసెంట్ అన్ని ఉంటావా పోతావా నాతో నాకు సపోర్ట్ గా ఉండు నలుగురు మగాళ్ళ ముందు మాట్లాడాడే నా నా మీద ఏం మాట్లాడతావు మాట్లాడు వింటున్నాడు ఏం మాట్లాడు మాట్లాడు వింటున్నాడు హలో నువ్వు నువ్వు చెప్పు చెప్పు పాట నువ్వు చెప్పు చెప్పు కాదు ఇచ్చావు కదా మాట్లాడవాళ్ళు కదా అదే ఈ డిస్స చెప్తాడు ఈ చెప్తా నువ్వు చెప్పు నువ్వు చెప్పు టాపిక్ ఏం వచ్చింది నేను సరదాగా ఉండాలనుకుంటున్నానా గొడవ పడతావనుకున్నానా ఏం టాపిక్ వచ్చింది ఏం పాట అడుగుతా ఇప్పుడు ఎందుకు ఆ పాట పడతా నన్ను అడుగుతా అది ప్రశ్న చెప్పేది ఆ మాట ఎందుకు నువ్వు ఇప్పుడు అడిగానా ఇది ఆ మాట ఎందుకు నేను అడగలేదు కదా నిన్న గుమ్మడికాయ దొంగ ఎవడంటే బుజలు అడుగుకున్నట్టు నేనేదో పాట పడితే నీకేం సంబంధం అలాగే జరిగింది మూడు రోజులు అదే పాట పాడుకుంటున్నాం అదే పాట వింటున్నాం మేము సర్దా నువ్వు కూడా నేను కూడా మగాడిని అన్నావు కదా అని చెప్పి పాట వాడే అది కూడా తప్పే మళ్ళీ నేను ముప్పై సార్లు చెప్తా ప్రపంచం నీ గురించే కాదని చెప్పి చెప్పండి నువ్వు పాట పాడింది కదా నువ్వు పాడు పాడు అంటే అప్పుడు పాట పాడి అవునా కాదు దీనికి ఆవిడ ఏదో పాట పాడింది

ఏం పాట ఇంగ్లీష్ లో ఆంగ్లంలో అంటున్నాడు మన ము పాట ఏదో పాట పాడితే అన్న పాట పాడాడు అంటున్నాడు అర్థం కాదు వచ్చింది

मुचा पाळू यापु 11 11 ने नेवे बेكله अनन पाडन पाडने ಅಂತ ನಾನು चालेसे पूर्वक 파르마 উড়ದು ಕರ್ನ ತರవాత ತಿರ್ 파ಡತೆ ಆಪಲೋ ಆಣ್ಣಾ ಪಾಡೆ ಇದು ಎಕ್ಸಾಕ್ಟ್ ಇದೇ ಒಂದು ಏಕ್ 파ಡ ಮಾತ್ರ ತೆರೆದ ನಾನು ಕಾಕಪತೆ ಇಡೋ ಮನೋಡು ನರಪೇನ